Rice or chapati దేనిలోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది ఈ egg omelette curry. చాలా తక్కువ టైంలో అయిపోయే టేస్టియెస్ట్ ఎగ్ కర్రీ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దామా మరి? కావాల్సిన ingredients: egg, onion, tomatoes, coriander, ginger garlic paste, మిర్చి, ఆయిల్, సాల్ట్, కారం, జీరా పౌడర్, గరం మసాలా, కొరియాండర్ పౌడర్. ముందుగా తాలింపు గిన్నెలు ఉంటాయి కదండి, అలాంటి గుంట గిన్నె స్టవ్ మీద పెట్టుకొని హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఎగ్ని వేసుకోండి. దాని మీద కొంచెం సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడ్ బాగా కాలాక ఫ్లిప్ చేసుకోండి. అలా రెండు వైపులా ఈవెన్గా కాల్చుకొని ఆమ్లెట్స్ని తయారు చేసుకోండి. ఇలా మీరు తయారు చేసుకున్న ఆమ్లెట్స్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఫైన్లీ చాప్డ్ ఆనియన్స్, మిర్చి వేయిస్తూ కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ వేగాక ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా వీటినన్నిటినీ వేసి బాగా కలుపుకొని finely chop tomatoes or else tomato ప్యూరీని వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక 2 మినిట్స్ మగ్గాక అందులోని మనం ముందుగా తయారు చేసుకున్న ఆమ్లెట్స్ని వేసుకొని దాన్ని పెద్దగా ఫ్లిప్ చేయకుండా ఒక 1 or 2 minutes cook చేయండి. ఫైనలీ కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దించేస్తే ఎంతో రుచికరంగా ఉండే ఆమ్లెట్ కర్రీ రెడీ. ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.